Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్టునో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, ఈరోజు ఏప్రిల్ 5, 2025కి సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. మరి ఈ వారం ధరలు అయితే చూద్దాం. మార్కెట్లో మొత్తం మీద మార్కెట్ అయితే బాగానే కిక్కిరిసిపోయింది. చూద్దాం మార్కెట్లో రేట్లు అయితే. మరి ఆంజనేయులు, ఏమున్నాయి రేటు ఇవి?
1.65 చెప్పి.
1.65. ఎన్ని ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి?
4
2 4 4 అడుగుతుండ్రు ఎవరైనా?
అడుగుతారన్నా, 40కి 42కి అడుగుతున్నారు.
1.40, 1.42 అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
55కి అయితే ఇస్తాం.
1.55 అయితే ఇస్తావు. గ్యారంటీ పని ఇట్లా?
పని గ్యారంటీ.
రామాపురం, రామాపురం, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. ఎన్ని తెచ్చిన మొత్తం? ఈ జత ఉంది, ఇది సింగిల్ కోడే కూడా ఉంది. ఇది ఎన్ని పళ్ళ మీద ఉంటుంది? ఇది 4 పళ్ళ కోడేనంట.
4 వాళ్ళు ఉంది.
ఏ సైడ్ పోతుంది ఇది? 2 వంకలు అవుతుంది. ఇదేముంటుంది రేట్ ఇప్పుడు? 1.10. ఇది ఎవరన్నా అడిగిరా?
80కి అడుగుతారు గట్టిగా.
80,000 అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా? 92 అయితే ఈ సింగిల్ కోడ్ ఇస్తావు. నెంబర్ చెప్పు సరే.
9177950 521.
9177950521. వ్యాపారం చేస్తుంటారు ఎప్పుడు వీళ్ళతోనో 2-3 జతలు అయితే ఉంటాయి. సేల్ కాకుంటే మాట్లాడుకోండి. ఎవరి బ్రదర్ ఇవి? ఎవరి పెద్ద మనిషివా? దా, ఎట్లా చెప్తున్నావు ఇవి?
1,80,000 చెప్పి.
1,80,000. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి?
6
6-6 పళ్ళు కోడలు. ఎవరన్నా అడుగుతుండ్రా మళ్ళా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతుండ్రు?
1.50.
1.50 అడుగుతుండ్రు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
నేనా 68.
1.68 అయితే ఇస్తావు. పని గిట్లా బాగుతా?
అన్ని పక్కా పోతాయి, అన్ని పక్కా పోతాయి.
ఎన్ని జతలు పట్టుకొచ్చినావు మొత్తం?
ఒక జత పోయినాయి, 2 జతలు పోయినాయి, ఇంకా 5 జతలు ఉండవు.
2 జతలు అమ్మినావు, ఇంకా 5 జతలు ఉన్నాయి. ఈ లైన్లో ఉన్నాయి మొత్తం నీవే.
నాది ఎద్దుంది.
పెబ్బేరుకి చెందిన బాల్సామి ఇవి. పొడుచుకంగా ఇట్లా ఉందా ఇవి?
ఏ పర్సనల్.
ఇవన్నీ వీళ్ళవే. మరి ఎవరికైనా కావాలంటే వ్యాపారం చేస్తుంటారు. నెంబర్ చెప్పు ఒకసారి.
నేను నంబర్ నీకు తెలియదా?
తెలియదు.
2 9 4
2 9 4 2 8 0 2 3
2 8 0 2 3 8 1 8 1.
8 1. గ్యారంటీ పని ఇట్లా మళ్ళా.
గ్యారంటీ.
ఫండ్స్ మరి ఎవరికైనా అవసరం అయితే వ్యాపారం చేస్తుంటారు. 2 జతలు అయితే సేల్ అయినాయంట ఆల్రెడీ. ఇంకా 5 జతలు ఉన్నాయి ఇలా. తన ఎక్కడి నుంచి వస్తున్నారు? కర్నూలు నుంచి వచ్చిండ్రు. తీసుకుంటారా మళ్ళీ ఏమన్నా? ఎన్ని తీసుకున్నారు? నీదే ఇట్లా రెండు జతనా ఇవి? జోడి మంచి పవర్ఫుల్ మీద ఉంది గిత్త. ఎంత ఉంటుంది రేటు వీటికి?
3,50,000.
350. ఏది మీ బండ గుంజినా ఇవి?
పాల పండ్లలో గుంజినాయి.
పాల పాలలో గుంజినాయి. తర్వాత సేద్యం చేసిన. ఏ ఊరు మనది?
బనానపల్లి,
బనగానపల్లి. ఏది నంద్యాల జిల్లానా? ఇప్పుడు నంద్యాల జిల్లా బనగానపల్లి నుంచి వచ్చిండ్రు. ఎవరైనా అడిగిపోయారే మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? 2,50,000 అడుగుతుండ్రు. మీరే ఆడుకున్నారు మళ్ళా?
3.30, 3.25 అయితే ఇవ్వాలనుకున్నాం.
3.30, 3.25 వస్తే ఇస్తారు. నెంబర్ చెప్పండి ఒకసారి.
9966
9966393023. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే బనగానపల్లి. ఏం పేరు మీ పేరు?
హుసేన్, రాజా హుసేన్.
రాజా హుస్సేన్ అంట. ఎవరికైనా కావాలంటే పాలపల్లలో బండ గుంజినాయంట, తర్వాత సేద్యం చేసినాయంట. సేల్ కాబట్టి మాట్లాడండి హుస్సేన్.
ఇంటికి కావయ్యా దెంగలాంటి పట్టుకపోతుంది కదా.
ఎన్ని పళ్ళ కోడలు ఇవి? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? రెండు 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 పళ్ళు. ఏముంటాయి రేటు వీటికి?
2.40
2,40,000 చెప్తున్నారు రేట్ అయితే. 2,40,000. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? 1.90, 1,90,000 అడుగుతుండ్రట. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
2 పైన
రెండు పైన వస్తే ఇస్తావు. ఊరేది మనది?
రైలు
రైన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు?
నారాయణ
నారాయణవి. బాగోతాయా పని ఇట్లా?
గడం కొట్టిన గడం కొట్టినాడు సేద్యం అయిపోయింది.
సేద్యం చేసినాడట. గడెం అయితే ఫుల్ గ్యారెంటీ అట. నెంబర్ చెప్పు ఒకసారి.
ఏం ఛానల్ ఇది?
8374416061 జర జర. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే. వరుసగా ఇట్లా ఉందేమన్నా?
ఏమి అనగట్లేదు.
తన్నే లేవు, గుద్దే లేవు.
తన్నేది లేదు, గుద్దేది లేదా? ఎవరికైనా నచ్చితే గినా సేల్ కాకుంటే. రెండు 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 పళ్ళు వేసిన, నాలుగు పళ్ళు ఇట్లా. ఇది నాలుగు పళ్ళు లెఫ్ట్ది, ఇది రెండు పళ్ళు. ఫ్రెండ్స్, మరి ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే ఈ నారాయణని కాంటాక్ట్ చేయండి. రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా ఇలా. ఇంకా మార్కెట్ అయితే మొత్తం మీద కిక్కిరిసిపోయింది. ఎవరు మనది?
అట్లా ఆఫ్ చేయి.
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
6 వాళ్ళ
రెండు ఆరు పళ్ళ. ఏముంటాయి రేటు ఇప్పుడు వీటికి?
1.70 అయిందన్న.
1.70 అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగుతుండ్రు.
ఎంత అడుగుతుండ్రు?
50 అడుగుతుండ్రు. 1,50,000.
1,50,000 అడిగిపోతున్నారు ఆల్రెడీ. మీరు ఎంత ఉన్నారు మళ్ళా?
60 మీద ఉన్నాం.
1.60 మీద ఉన్నారు. ఏ ఊరు మనది?
చెరువు పల్లెన, సి బెలగల్ మండలం,
చెరువుపల్లి మండల్, సి బెలగల్ మండల్, చెరువుపల్లి విలేజ్ అంట.
విలేజ్.
ఏది కర్నూలు జిల్లా నుంచి వచ్చిండు. రైతా వ్యాపారం అని?
రైతేనా?
రైతు అంట ఫ్రెండ్స్. మరి షేర్ వేసలేరుగా, పని అయితే బాగోతాయి, ఫుల్ గ్యారంటీ. నెంబర్ చెప్పు ఒకసారి. ఏం పేరు నీ పేరు? సుదర్శన్. నెంబర్ చెప్పు.
93
93
सलाम।
46.
देवा ये इसमें क्या कहते हैं मलकी इसमें बाजार में है, पेपर बाजार में है।
46442320. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే సి బెలగల్ మండల్, చెరువుపల్లి, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండు.
आता हूँ शाम में, आती शाम में जाता हूँ।
రెండు ఆరు పళ్ళ.
वही परसों बोला, कल बोला, कल भी जाना तो कल खाली जा मैं।
ఏమున్నాయి రేటు ఇవి?
1,35,000 చెప్పినా సౌకర్యం.
1,35,000 అంట వీటికి. అడుగుతుండ్రు ఎవరన్నా?
28కి.
1.28 అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? ఫేస్ అంటే ఇక్కడ చూడాలి మళ్ళా.
అంతేగా, నీకు నచ్చితే కట్టేసుకుని అయితే
గ్యారెంటీ పని?
ఇయ్యంలో సౌకర్యం. 4,000కైతే పడకపో.
అడిగేటోళ్ళు అడుగుతుండ్రు.
ఇదో 2,000.
నీవే అవి? ఎవరు మనది?
కొంచాల.
ఉల్చాల, సిబెలగల్ మండల, కర్నూలు మండల్, ఉల్చాల.
ఏది కర్నూలు మండలం.
ఎన్ని పళ్ళ మీద ఉంటాయి?
4.
రెండు నాలుగు నాలుగు పళ్ళ.
మొన్న పడింది 4కి.
ఏది? అవును, ఉగులాడుతుంది నాలుగు పళ్ళలో వాడే. మళ్ళా అది చాలా రోజులేనా?
అది నాకు చాలా రోజులే, వారం అయినది, 15 రోజులే.
బాగోతాయి పని ఇట్లా మళ్ళా. ఏం పేరు నీ పేరు? ఏది?
ఎక్కడ సైడ్ అయినా కట్టనా పోతాయి, రెండు దిక్కులు పోతాయి.
రెండు దిక్కులు అవుతాయి. ఏం పేరు నీ పేరు?
నా పేరు మధు.
మధు.
శారదన్నవి ఎద్దులవి.
శారదన్న. ఏం పేరు? మధు అంటే
శారదన్నవి ఎద్దులు వ్యాపారస్తుడు.
శారదన్న వ్యాపారస్తుడు. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు వీటికి?
2.55.
ఇక్కడ చూడు, 2,55,000 వీటికి.
2.55
ఎవరైనా అడిగిపోతున్నారా మళ్ళా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతుండ్రు?
2.40
240 అడుగుతున్నారు ఆల్రెడీ. నువ్వే అడుగున్నావు మళ్ళా.
250.
250కి ఉన్నారు మీరు. పని అయితే బాగోతాయి రెండు దిక్కుల. నెంబర్ చెప్పు ఒకసారి, నెంబర్ చెప్పు. 8688077273. ఫండ్స్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ శారదాన అంటే ఉల్చాల మాట్లాడుకోవచ్చు మళ్ళీ ఎవరైనా సరే. బ్యాక్ సైడ్ వ్యూ ఫండ్స్ది ఎట్లా రేటు?
1,25,000.
1,25,000 అడిగిరు ఎవరైనా?
అడుగుతారు, 12 కడతారు.
ఎంత అడుగుతారు? 1.12 అడుగుతుండ్రు. మీరే ఆడుకున్నారు.
మామూలుగా ఎంత 18 వస్తే ఇస్తామంటే
1.18 వస్తే ఇడుస్తారు. మన ఊరేది?
పోలకలు.
పోలకల్, శ్రీబెలగల్ మండల్, కర్నూలు జిల్లా. మహేషా?
మహేష్.
పని బాగోదా?
బాబా తిరిగి.
నెంబర్ చెప్పండి ఒకసారి.
888 68 25 025.
888 68 25 025. ఎవరికన్నా కావాలంటే శ్రీబెలగల్ మండల్ పోలకల్ నుంచి వచ్చిండ్రు. పని అయితే బాగోతాయి అంటున్నారు. మళ్ళీ ఎన్ని జతలు తెచ్చిన మొత్తం?
పనికి గ్యారంటీ. 3 జతలు రెడీ.
ఏడున్నాయి ఇంకా?
ఆడవ జతలు, ఏడో జతలు, జత మినం.
2 జతలు ఉన్నాయి, ఓ జత అమ్మిండ్రు.
ఎద్దుల వ్యాపారానికి వస్తున్నారు రెడీ.
ఈయననా పెళ్ళం పోయేటకు వస్తున్నాడా?
బువ్వ పేర్ల బువ్వ పెట్టక ఏదో బువ్వ కోసరానికి సంతకు వస్తున్నారు రెడీ.
ఎవరు ఇవి మళ్ళా?
ఆయన ఫోల్కల్.
ఆయనమేనా? ఎంత పెద్ద మనిషి?
పని చేయకు.
ఏ నల్లరి పని మరి నువ్వు?
ఎట్లా ఎట్లా నీవు ఎద్దులు?
ముగ్గురు కొడుకులు రెడీ. ఏం చేయనా మంచికి
ముగ్గురు కొడుకులు ఉన్నా వ్యాపారం చేస్తున్నాడు.
వ్యాపారం చేస్తున్నాడు.
ఏమో మరి బాగున్నట్లుంది, సంపాదన బాగున్నట్లుంది.
లంజ కోసరానికి.
150 చెప్తున్నా.
1.50. నీదే ఊరు?
పోలకల్లు.
పోలకల్, శ్రీబెలగల్ మండల్, కర్నూలు జిల్లా. అడిగిరు ఎవరన్నా?
20 ఎక్కడికి?
1.20 అడుగుతుండ్రు. నువ్వే అడుగుైతే ఉన్నావు మళ్ళా.
4 కట్టేయాలను.
1.4 అయితే ఇస్తావు. 1,04,000. బాగోతాయి పని?
24,000 ఒకటి 1,04,000.
1,04,000?
1,24,000.
1,24,000. మళ్ళీ 1,04,000 అన్నట్లు అంటావు. నెంబర్ చెప్తా?
నాకు నంబర్ తెలియదు.
నెంబర్ తెలియదు.
89 78 56 86 77.
89 78 56 86 77. పోతాయా పని ఏమన్నా పండు కూడా?
పని గ్యారంటీ, పని గ్యారంటీ,
గడ్డి ఇక్కడ తలకాయ అయితే చెప్పు గ్యారంటీ.
గ్యారంటీ.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.